Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టి వచ్చాక ఇంకా పని అంతా అయిపోయాక నేనైతే మిషన్ ఎక్కుదామని చెప్పేసి ఒక చీర తీశాను. ఇది అయితే అర్జెంట్ బ్లౌజు, అందుకని తీశాను. మిగతా కూడా కట్ చేసుకోవాలి. ఈ మధ్య చాలా రోజులు అయింది స్టిచ్చింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ చేస్తున్న వీడియోస్ కానీ ఏం పెట్టక, అందుకని చెప్పేసి ఈరోజు అయితే చూపిస్తున్నాను. చీర అయితే అది చాలా బాగా వచ్చింది చీర. రేటు కూడా నేను అడగలేదు, కాకపోతే చీర అయితే పింక్ కలర్ బాగుంది. ఇది ఒక బ్లౌజ్ కూడా కట్ చేసుకోవాలి. బ్లౌజులు అయితే ముందు కట్ చేసుకుందామని చెప్పేసి నేనైతే జాకెట్ అయితే కట్ చేసుకుందామని పక్కనైతే వేసుకున్నాను. ఇంకా పిల్లలు లేక మధ్యాహ్నం నాకు ఇదే పని అండి. కుడితే రెండు జాకెట్లు కుట్టుకుంటాను, రెండు మూడు జాకెట్లు. బాగా బాగా సీజన్ అప్పుడైతే రోజుకి ఐదారు జాకెట్లు కూడా కుట్టేదాన్ని. ఇప్పుడు అంత సీజన్ ఏం కాదు కదా, అందుకని రోజుకు ఒకటి రెండు జాకెట్లు అయితే కుట్టుకున్నాను. మరీ ఎక్కువ కుట్టినా కానీ అస్సలు ఒంట్లో ఓపిక ఉండట్లేదు, వయసు అయిపోతుందో ఏమో, అందుకని చెప్పేసి నేనైతే తక్కువే కుట్టట్లేదు ఈ మధ్య. చూడండి, ఈ పింక్ కలర్ బ్లౌజ్ అయితే అమ్మాయి ఆది బ్లౌజ్ లేదు, ఇంకా కొలతలు తీసుకొని అయితే కుట్టాను. పైపింగ్ వేయటానికి కన్నా ఇది సిల్వర్ది అయితే బాగుండిద్ది అని చెప్పేసి లేస్ అయితే ఇలా వేసాను. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ పెట్టాను. అమ్మాయికి ఫస్ట్ టైం అంట బ్లౌజ్ కుట్టించుకోవడం, అస్సలు ఆది లేదు. కొలతల ప్రకారమే తీసుకొని కుట్టేశాను నేను, టేప్ కొలతలతోటి. చిన్న అమ్మాయే అందుకని చెప్పేసి బుట్ట హ్యాండ్స్ పెట్టేశాను తనకి. హ్యాండ్ ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా హెమ్మింగ్ చేపించి ఇవ్వాలి. ఇంకా చాలే రోజుకు రెండు ఒకటి చాలే అని చెప్పేసి ఇంక మిషన్ దిగి అన్నం తిని కాసేపు పడుకుందామని అట్లా పడుకున్నాను అంతే. అసలు నిజంగా పని లేకపోయినా ఎవరో ఒకరు వచ్చి లేపుతారు ఫ్రెండ్స్. నిజంగా అసలు ఏం చేస్తున్నావు మిషన్ మీద లేవు అని అని లేపుతారు. అసలు నన్ను అయితే మిషన్ మీద కనిపిస్తే ఎప్పుడు మిషన్ మీదేనా అంటారు. మిషన్ మీద లేకపోయినా కానీ గేటు కొట్టి మరి ఏంటి ఈరోజు మిషన్ పెట్టలేదు, మిషన్ ఎక్కలేదు, ఏంది ఒంటో బాగాలేదని అడుగుతారు అసలు కామెడీగా. నిజంగా అసలు రోజు మిషన్ మీద ఉన్నా అదే గోల, మిషన్ మీద లేకపోయినా అదే గోల. నిద్ర అయితే అస్సలు పోనీరు. సగం నిద్రపోకే నేను తగ్గిపోయాను అనుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళైతే నేనేదో తెగ మిషన్ కుట్టేసి తగ్గిపోయానని బో ఫీల్ అయిపోతుంటుంది మా అమ్మ, మా నాన్న, మా అక్క వాళ్ళైతే. వద్దు మిషన్ కుట్టగాకు, ఎందుకు నీకు అంత అవసరమా మిషన్, ఎప్పుడన్నా ఒకటి కుట్టుకో, రోజుకు ఒకటి కుట్టుకో, కుట్టమాకు ఐదని ఒకటే గోల వాళ్ళకి వాళ్ళదైతే. కానీ అసలు నిద్ర ఉండట్లేదని వాళ్ళకి తెలియట్లేదు. ఇదివరకు ఎంత మిషన్ కుట్టినా నైట్ పూట నిద్రపోయేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీడియోలు తీసుకుంటాను కదా, అవి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ చెప్పుకునేసరికి లేట్ అవుతుంది. దాని తోడు మనం అప్లోడ్ చేసిన వీడియో ఎంతమంది చూశారు, ఏం కామెంట్స్ వచ్చాయి, ఇది ఒక ఎవరికైనా ఉండిద్ది కొత్తలో కాబట్టి. నేను ఛానల్ పెట్టి ఈ మధ్య కాబట్టి ఎంతమంది చూశారు ఏంటని పద్దాగా చూసుకుంటూ ఉంటా. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది నిద్రపోయేసరికి. ఉదయాన్నే మళ్ళీ లేచి అమ్మటే మళ్ళీ క్యారేజీలు అవి కట్టుకుని ఇదే సరిపోద్ది. పెద్ద మిషన్ కుట్టినా కుట్టపోయినా నాకైతే పని ఉదయం లేచిన కాంచి సాయంత్రం పడుకునే దాకా ఏదో పని ఉంటూనే ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడే కొంచెం రెస్ట్ దొరికిద్ది. ఆ టైంలో కొంచెంసేపు పడుకుందాము అనుకుంటే నిజంగా అసలు ఏం పని లేకపోయినా ప్రత్యేకంగా బజార్ని వెళ్తా నేను కనపడకపోతే మిషన్ మీద లేపుతారు అసలు కామెడీగా. నిజంగా అసలు పడుకోగానే లేపుతారు. అప్పుడు దాకా ఎవరు పలకరియరు, కానీ అట్లా నిద్ర పట్టిగానే ఎవరో ఒకరు లేపుతారు. అన్ని తలుపులు వేసుకొని పడుకొని పడుకున్నా కానీ ఫోన్ అన్నా చేస్తారు నిజంగా ఎవరో ఒకళ్ళు. అసలు నిజంగా చీ నాకు నిద్రంగా అలవాటు లేదులే, నిద్రపోయే అదృష్టం లేదులే అని చెప్పేసి నేను అందుకే నిద్రపోను. ఇంకా టీవీ చూస్తూ లేకపోతే మిషన్ కట్ చేసుకుంటా జాకెట్లు ఏయో నా పని చేసుకుంటూ ఉంటా. ఈరోజు అయితే ఉదయం నుంచి వాళ్ళు వెళ్ళాక మధ్యాహ్నం నుంచి నేను చేసే పని అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా సాయంత్రం పూట రోజు అంటే ఉదయాన్నే టిఫిన్ చేయడానికి కుదరట్లేదు, వంట చేసేస్తున్నాను. బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నారు, లేదంటే చేసిన రోజు తింటున్నారు, లేదంటే అన్నమే తిని వెళ్తున్నారు పాపం. అందుకని చెప్పేసి రోజు రోజు సాయంత్రం పూట ఏమన్నా తింటారులే అని చెప్పేసి ఈరోజు అయితే నేనైతే చపాతీ చేద్దామని చపాతీలు అయితే చేస్తున్నాను. దానికోసం బంగాళదుంప కూర అయితే చేస్తున్నాను సాయంత్రం పూట. ఈరోజు ఉదయం బెండకాయ ఫ్రై అయితే చేశాను నేను. కాకపోతే మా అబ్బాయికి క్యారేజ్ ఓపెన్ చేయంగానే తినేటప్పుడు అంటే తినే టయానికి కడుపులో నొప్పి పుట్టిందంట, అందుకని క్యారేజ్ అస్సలు తినలేదు. ఇంకా సరేలే పాపం ఖాళీ కడుపుతో ఉంటాడని చెప్పేసి తనకి ఇష్టం అని చెప్పి చపాతీ అయితే చేస్తున్నాను. అసలు ఉదయాన్నే టిఫిను అన్నం రెండు చేయాలంటే నిజంగా చాలా కష్టమైపోతుంది, అందుకే ఒక్కోసారి చేయలేకపోతున్నాను నేను. ఇడ్లీ అయితే తొందరగా అయిపోతుంది కానీ దోశలు కానీ ఇంకేదైనా చేయాలంటే నిజంగా చాలా కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి నైట్ పూట చపాతీలు చేస్తున్నాను. ఉదయం చేసుకోవడానికి అస్సలు కుదరట్లేదు, ఎందుకంటే ఉదయాన్నే చపాతీ కలిపి చేసేసరికి లేట్ అవుతుంది. అందుకని ఇంక నేను చపాతీ చేస్తుంటే మా పాప వచ్చి ఎగ్ రోల్ చేయవని అడిగింది. నిజంగా అవి అయితే నాకు అసలు చేత కాదు. ఇంకా సరేలే యూట్యూబ్లో చూసి చేద్దాం అనుకున్నా, కాకపోతే సెల్తో ఆల్రెడీ వీడియో తీస్తుంది కదా, అందుకని చెప్పేసి కుదరలేదు. ఇంకా నేను ఏదో నాకు చేతైనట్టు నేను చేస్తాలే తినని చెప్పేసి ఒక కోడిగుడ్లు చూస్తే ఒకటే ఉంది, సరేలే అని చెప్పేసి ఆ ఒక్క కోడిగుడ్డుతోనే తనకు చేసిద్దాంలే అని చెప్పేసి, అంటే మా అమ్మాయికి ఒక్కదానికే కోడిగుడ్డు చేద్దామని నేను కోడిగుడ్డు చేస్తానని చెప్తే, నా కొడుకు అయితే నాకు చేయి మాకు అక్క ఒక్కదానికే చేసుకో నాకు చేయగాక అంటుండు. అసలు అసలు నిజంగా నాన్ వెజ్ కానీ ఏం అస్సలు అంటుకోడు, ఆ పళ్ళెం కూడా పట్టుకోడు వాడు అసలుకి. నిజంగా మన ఇళ్ళలో పుట్టాల్సినోడు కాదు, బ్రాహ్మణులలో పుట్టాల్సినోడు. నేను పక్కన ఆంటీతో అంటా కూడా మీ ఇంట్లో పుట్టాల్సిన అబ్బాయి మా ఇంట్లో పుట్టిన ఆంటీ అని, పక్కన వాళ్ళు బ్రాహ్మణులే కదా. ఆంటీతో అప్పుడప్పుడు నేను అంటుంటా కూడా అలాగా, అంటే తను నవ్వేసి పంపించటది మా ఇంట్లోకి అనిద్ది. కాబట్టి చూడండి నేనైతే ఇంకా చపాతీలు అన్నీ కాల్ చేస్తున్నాను. ఇది సాయంత్రం పూట నైటు. ఇంకా నైట్ పూట అంటే మరీ నైట్ ఏం కాదు, ఏడు ఏడున్నర లోపే పెందలాడు చేస్తే పిల్లలు పెందలాడు తింటారులే అని చెప్పేసి. ఇంకా ఒక ఎగ్గు ఉంటే ఇంకా ఆ ఎగ్గునైతే నేను పొడిచి ఒక గిన్నెలో వేసాను. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ కారం వేసి బాగా గిలకొట్టి కొంచెం పచ్చిమిరకాయలు ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి దాంట్లో వేసాను. ఎగ్ రోల్ చేయటం నిజంగా నాకు రాదు ఫ్రెండ్స్, అసలు ఎలా చేయాలో కూడా తెలియదు. నేనైతే ఒకసారి ట్రై చేశాను, అప్పుడు కుదరలేదు. మళ్ళీ మళ్ళీ ట్రై చేయటానికి కూడా అంతగా టైం కుదరలేదు, నేను చేయలేదు. ఇప్పుడు తను అడిగింది కాబట్టి ఏదో ఆమ్లెట్ లాగా వేద్దామని చెప్పేసి మొత్తం అయితే ఇలా కలబెట్టేసి ఆల్రెడీ చపాతీలు అయితే చేయటం అయిపోయింది.
ఇంకా అదే బాండీలో అంటే అదే పెండం మీద కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు నేను కలిపిన కోడిగుడ్డు ఉంది కదా అదైతే వేసేసాను. మా అమ్మాయి అట్లా కాదు చపాతీ మీద వేయాలని ఒక పక్క ఈడే తీస్తూ చెప్తూనే ఉంది. కాకపోతే అలా ఎలా వేస్తారు చపాతీ మీద, ఇలాగే వేసుకుంటారులే అని చెప్పేసి నేనైతే వేసాను. ఆ పచ్చిగా ఉన్నప్పుడన్నా వేయమా చపాతీ దాని మీద ఇది అంటుంది పక్కనే ఉండి. సర్లే తన ఆనందం అని ఎందుకు కాదని అని చెప్పేసి ఆ పచ్చిగా అంటే పైనే కొంచెం అడుగున ఏగేసింది ఆల్రెడీ, అంటే బాగా పెండం కాలిపోయింది కదా, వేయగానే అడుగున కొంచెం ఏగిపోయింది. ఆ పచ్చిగా ఉన్న దాని మీద నేను ఈ చపాతీని అయితే వేసేసాను చూడండి. అలాగే వేయగానే ఇలా కాదు మా చపాతీ పైన వేస్తారు ఐదు అని అంటుంది మా పాప, ఆ పిల్లకి తెలిసినట్టుగానే. సర్లే ఇప్పుడు ఇలా చేసా కదా ఇప్పుడు తినేసి ఈసారి బాగా చేస్తాలని చెప్పాను. సర్లే అని చెప్పేసి పాపం తీసుకొని వెళ్ళి తినేసింది. అంటే ఇంకా కొంచెం పలసాగా వేయాలో లేకపోతే ఇంకా మందంగా వేయాలో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ ఇంక చపాతీలు అయితే చేసేసాను. ఇంకా స్నానం చేసి అందరం కూర్చొని అయితే తినేసాము. మా అబ్బాయి మా అమ్మాయికి అయితే బాగా నచ్చింది. కాకపోతే ఇలా కాదు ఇంకో రకంగా చేయాలి, చూసి ఈసారి బాగా చేయమని అడిగింది. సర్లే ఈసారి బాగా చేస్తానని చెప్పాను. నిజంగా అసలుకి రోల్ మామూలుగా రోల్ అవుతుంది కదా, ఇలా అస్సలు అవ్వలేదు చూడండి. ఎంత పెట్టినా కానీ చపాతీ దిబ్బరొట్టలాగే అనిపించింది. సర్లే అని చెప్పేసి ఇంకా అందరం కూర్చొని పెట్టుకొని తినేసాము. ఇంకా నైట్ పూట కదా, తిన్నాక నేనైతే అంట్లు అవన్నీ తోముకొని నైట్ పూటే తోముకుంటాను ఎక్కువ శాతం. ఎప్పుడో ఒళ్ళు బద్ధకంగా ఉన్నప్పుడు ఇంకా కుదరనప్పుడు తప్ప మొత్తం అంట్లన్నీ తోమేసి ఇప్పుడు తిన్నవి ఇవన్నీ వండుకున్నవి అన్నీ ఉంటాయి కదా, అంటే ఉదయం వంట చేసినవి కూడా ఉంటాయి కదా, నేను ఉదయం వంట చేసినవి ఇప్పుడు వంట చేసినవి అన్నీ కలిపి నైట్ పూట తోమేసుకొని ఇంకా శుభ్రంగా కౌంటర్ అంతా కూడా తుడిసేసుకొని పడుకుంటాను. ఉదయాన్నే ఇంక ఎలాంటి హడావిడి లేకుండా పని అయితే చాలా ఈజీగా అయిద్ది వంట అనేది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.